అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. మొన్న యమదీపం పెట్టలేకపోయిన వాళ్ళు ఆ రోజు మనం యమదీపం పెట్టవలసి ఉన్నటువంటి పద్దెనిమిదో తారీఖున త్రయోదశి నాడు యమదీపం పెట్టలేకపోయిన వాళ్ళు ఈ రోజు యమదీపం పెట్టుకోవచ్చు. యమ విదియ భగినీ హస్త భోజనం అని చెప్పుకుంటే ఈ రోజు సాయంకాలం యమదీపం పెట్టాలి. ఆ యమదీపం ఎలాగంటే ప్రధాన సింహద్వారం ఉంటుంది కదా, ప్రధాన సింహద్వారం దగ్గర కుడి చేతి వైపు ఒక తమలపాకు వేసి దాని మీద స్వస్తి గుర్తు వేసి మట్టి ప్రమిద, అది కూడా కొత్త మట్టి ప్రమిద వేసి దాంట్లో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి చక్కగా దక్షిణం వైపు చూసేలాగా దీపం పెట్టాలన్నమాట. దీపారాధన చేయాలి. మామూలుగా కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర పెడతాం, ఇటువైపు వీధి వైపు రెండు దీపాలు, దొడ్డు వైపు రెండు దీపాలు ఎలాగో పెడతాం కదా. వాటితో పాటు యమదీపం ప్రత్యేకంగా ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టి యమధర్మరాజు గారిని ప్రార్థించాలి. నాకు ఏ రకంగా అనారోగ్య సమస్యలు కానీ గండాలు కానీ రాకుండా చూడు, నాకు అపమృత్యు దోషాలన్నీ తొలగిపోయేలాగా చేయి స్వామి అంటూ యమధర్మరాజు గారికి నమస్కారం చేసుకోవాలి. అకాల మృత్యువు కానీ యాక్సిడెంట్లు, ప్రమాదాలు, గండాలు ఇవేమీ రాకుండా వాటి నుంచి నన్ను కాపాడు తండ్రి అంటే నమస్కారం చేసుకోవాలి. చేసుకుని బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. అంతేకాదు, ఎవరికైతే ఈ కొత్త ప్రమిద లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే గోధుమ దీపం పెట్టాలి. గోధుమ పిండిలో కాస్త నీళ్లు కానీ పాలు కానీ పోసి కాస్త నెయ్యి చుక్క వేస్తే విడిపోకుండా ఉంటుంది. ముద్దలాగా చేసి దాని నిండా కూడా నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి అప్పుడు ఇందాక చెప్పినట్టుగానే కళ్ళ ఉప్పు మీద మాత్రమే ఈ పిండి దీపారాధన పెట్టి వెలిగించాలి. అది యమదీపం. ఆ దీపానికి ఖచ్చితంగా బొట్లు పెట్టాలి, కుంకుమ బొట్లు పెట్టాలి. ఎప్పుడు దీపారాధన చేసినా పసుపు కుంకుమతో బొట్లు కానీ గంధం బొట్లు కానీ ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అలా యమధర్మరాజు గారిని ప్రార్థించాలి. సూర్యపుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమ ప్రచోదయాత్ అన్న ఈ మంత్రాన్ని ఖచ్చితంగా యాభై నాలుగు సార్లు చదువుకోవాలి. యాభై నాలుగు సార్లు చదువుకుని ఒక నమస్కారం చేసుకుని యమధర్మరాజు గారిని తలుచుకుంటే ఎటువంటి అపమృత్యువు రాదు. ఏవైనా దోషాలుంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ అవకాశం మాత్రం ఎవ్వరూ వదులుకోవద్దు, ఖచ్చితంగా చెయ్యండి. ఆ రోజు చేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఈ రోజు చేసుకోవచ్చు, చేయని వాళ్ళు కూడా చేయొచ్చు, మళ్ళీ కూడా ఈ రోజు కూడా దీపారాధన మీరు చేయొచ్చు.